Gnrbhakti ఛానల్కు స్వాగతం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు చైత్ర కృష్ణ ఏకాదశి సందర్భంగా ఏకాదశి విశిష్టతను తెలుసుకుందాం. ఏకాదశి మహిమలలో భాగంగా చైత్ర కృష్ణ ఏకాదశి గురించి చెప్పుకుందాం. ఇతః పూర్వం చైత్ర శుక్ల ఏకాదశి గురించి చెప్పుకున్నాం. చైత్ర కృష్ణ ఏకాదశికి పాప విమోచని అని పేరు. పాపములను తొలగించే ఏకాదశి అని దీనికి పేరు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు పెట్టారు మన పురాణాల్లో. అందులో పద్మపురాణంలో బ్రహ్మఖండంలో ఈ ఏకాదశిని పాప విమోచని అని వేదవ్యాసుల వారు పేర్కొన్నారు. అసలు ఏకాదశి అంతా ఇంతా అని చెప్పడానికి వీలు కాదు. గంగానది స్నానం కంటే ఏకాదశి ఉపవాసం గొప్పది. నిరంతర హరినామ స్మరణ చేయడం వల్ల ఒకరోజు రెండు రోజులు కాదు, నిరంతర హరినామ స్మరణ చేయడం వల్ల వచ్చిన ఫలితం ఒక్క ఏకాదశి నాడు ఉపవాసం ఉండి గోవిందా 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 అని మూడు సార్లు అంటే ఆ ఫలితం వచ్చేస్తుంది. అనేక వ్రతములు, అనేక దానములు, అనేక యజ్ఞములు నిరంతరం చేయడం వల్ల వచ్చే మహాఫలితం ఒక్క ఏకాదశి వ్రత మాహాత్మ్యము వల్ల మనం పొందగలుగుతాం. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే అన్ని శక్తులు మనకు వస్తాయి. అందులో చైత్రమాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశికి పాప విమోచని అని పేరు. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి అంటే తెల్లవారుజామున లేచి తలారా స్నానం చేయాలి. ఎప్పుడైనా సరే ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానం చేయాలి. జ్వరము వల్ల కానీ, రొంప వల్ల కానీ, బాగా అలసట వల్ల కానీ ఒకవేళ పొరపాటున ఆలస్యంగా స్నానం చేస్తే ఇక ఆ వ్రతం పాడైపోయినట్టేనా అని కొందరు అడిగారు. మానవులం మనం, ఒక్కొక్కప్పుడు రోగాలు రావచ్చు, లేదా ఒక్కొక్కప్పుడు శరీరం సహకరించకపోవచ్చు, ఊళ్ళో ఉండకపోవచ్చు, ఏవేవో ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. అటువంటప్పుడు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అసలు వ్రతం చేయకుండా తప్పించుకోవడం కంటే ఆలస్యముగా మొదలుపెట్టినా పర్వాలేదు. కనుక సాధ్యమైనంత వరకు సూర్యోదయమునకు ముందు లేవండి, తలారా స్నానం చేయండి, వ్రతాచరణ చేయండి. కుదరకపోతే తర్వాతైనా స్నానం చేయండి. వ్రతం మాత్రం మానకండి. ఏకాదశి వ్రతం మాత్రం మానకండి.
అందువల్ల స్నానానంతరం మీ మీ సంప్రదాయాన్ని బట్టి విభూతి రేఖలు ధరించండి లేదా ఊర్ధ్వపుండ్రాలు ధరించండి. కనీసం కుంకుమ అయినా ధరించాలి. ఏదైనా ఒక బొట్టు లేకుండా, తిలకధారణ లేకుండా వ్రతాచరణ చేయకూడదు. అనంతరం ఈ పాప విమోచని రోజున లేచి లేవగానే గురుధ్యానం చేయాలి. గురవే నమః అని, లేకపోతే శివాయ గురవే నమః అని అనుకోండి. లేకపోతే గురు బ్రహ్మ వంటి శ్లోకాలు చెప్పుకోండి. ఈరోజు మాత్రం ప్రొద్దుటే లేవగానే స్నానానంతరం తప్పక గురుస్మరణ చేయాలి. ekadashi వ్రత మహిమల కథల్లో గురుస్మరణ లేకుండా ekadashi వ్రతములు చేయు వారికి తగిన ఫలితం, సంపూర్ణ ఫలితం రాదు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఈ ప్రపంచంలో అందరికంటే దుష్టుడు ఎవరంటే గురుభక్తి విహీనుడు. గురుభక్తి లేనివాడు ఏ వ్రతములు చేసినా, ఎన్ని యజ్ఞములు చేసినా ఏ ఫలితం ఉండదు. ప్రతి ఏకాదశికి బిల్వపత్రములతో కానీ తులసీ దళాలతో కానీ భగవత్ పూజ చేయాలని నియమం. శివుడు బాగా ఇష్టం ఉంటే శివునికి యథాశక్తిగా పంచామృతాలతో అభిషేకించి, జలంతో అభిషేకించి, అష్టోత్తర శతనామాదులు వంటివి చదువుకొని బిల్వపత్రాలతో తులసీ దళాలతో ఈశ్వరుణ్ణి అర్చించాలి. ఎంత బాగా అర్చిస్తే అంత మంచిది. విభూతి కూడా స్వామివారికి పూయాలి. ఆ తరువాత యథాశక్తి నైవేద్యం పెట్టాలి. హరిభక్తి బాగా ఎక్కువ కలిగినటువంటి పుణ్యాత్ములు ఉన్నారు. అటువంటి వాళ్ళు లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహాలు పెట్టుకొని లక్ష్మీనారాయణులను తులసి దళాలతోటి మారేడు ఆకులతోటి పూజించాలి. మారేడు ఆకులు చాలా ఇష్టం లక్ష్మీదేవికి. ekadashi నాడు మారేడు దళాలతో ఒక్క దళమైనా అమ్మవారి మీద పడితే సంపదలు వస్తాయి. అసలు అమ్మవారికి బిల్వ నిలయ అని పేరు. బిల్వవనంలో ఉంటుంది అమ్మవారు. ఆవిడ మారేడు చెట్లు ఉన్నటువంటి తోట మధ్యలో ఎప్పుడూ నివసిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. అసలు ప్రత్యేకంగా లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలలో ఒక నామం ఉంది, బిల్వ నిలయ. కాబట్టి బిల్వ పత్రాలతోటి ఇటు లక్ష్మీదేవిని పూజించండి, అటు విష్ణువును పూజించండి. మారేడు తోట మధ్యలో ఉండి కదా గోపాలకులు సత్యనారాయణ వ్రతం చేశారని ఉంటుంది. తరువాత తులసీ దళాలతో కూడా పూజించండి. తులసీ ప్రియుడు విష్ణువు గనుక ఎప్పుడూ తులసీ దళాలతోటి ఒక మాల దండ గుచ్చి లక్ష్మీనారాయణులకు వేయడం మంచిది. ఒకవేళ మాల గుచ్చలేకపోతే లేదా తులసీ దళములు లేకపోతే రోజు ఒక్కొక్క దళం వేసి భక్తితో హరిని పూజించండి. అన్నిటికీ మించి ఏకాదశి నాడు నామస్మరణ ఎక్కువ చేయాలి. గోవిందా, నారాయణ, వాసుదేవ, శివశివ ఇలా నిరంతరం నామస్మరణం విడిచిపెట్టకుండా చేయాలి. కలౌ సంకీర్తనాత్ ముక్తి. కలియుగంలో సంకీర్తన వల్ల మాత్రమే ముక్తి లభిస్తుంది. మనం ఇష్టదేవతా పూజ చేశాక, అభిషేకాలు పూజలు అయిపోయాక చేతిలో అక్షతలు పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే కథ వినాలి. ఏకాదశి ఏకాదశికి ఒక్కొక్క కథ ఉంటుంది. చైత్ర కృష్ణ ఏకాదశికి ఒక దివ్య కథ ఉన్నది. ఈ కథ విని ఈ కథాక్షతలు దేవుడి దగ్గర ఉంచి ఆ అక్షతలను కథ పూర్తయ్యాక తల మీద వేసుకుంటే వాడు మహత్తర ఫలితం పొందుతాడు. ఒకప్పుడు మాంధాత అనే ఒక మహారాజు ఇక్ష్వాకు వంశంలోని వాడు రోమశ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. మాంధాత గురించి తెలియని వాడు ఉంటాడా లోకంలో? పరమ పూజ్యుడైనటువంటి శ్రీ సూర్య భగవానుడి యొక్క కుమారుడు వైవస్వత మనువు. వైవస్వత మనువు కొడుకు ఇక్ష్వాకు. ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు ఈ మాంధాత. అటువంటి మాంధాత అనే మహారాజు గారు ఈ ప్రపంచంలో తొందరగా తరించడానికి మార్గం ఏమిటి, సులభోపాయం ఏమిటి, ఎక్కువ కష్టపడకుండా సులభంగా ముక్తి పొందటం ఎలాగా అని అనిపించింది ఆయనకు. ఆయన కోసం కాదు, మనలాంటి వాళ్ళ కోసం ఆయన అలా ఆలోచన చేసి నైమిశారణ్యంలో రోమశ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. రోమశుడు పరమపూజ్యుడు. ఆయన దగ్గరికి వెళ్ళి, మహాత్మా, ఏమి చేస్తే ఈ జన్మలోనే వైకుంఠానికి వెళ్ళవచ్చు, ముక్తి పొందవచ్చు చెప్పమనగా అప్పుడు ఆయన ఇలా చెప్పాడు. అడిగావు కాబట్టి చెబుతున్నాను విను. ఈ జన్మలోనే మన కర్మలన్నీ తొలగించుకొని శాశ్వత వైకుంఠం పొందడానికి ఒక సులభోపాయం ఉన్నది. చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి పాప విమోచని అని పేరు. ఈ ఏకాదశి నాడు మానవుడు స్నానం చేసి హరిని భక్తితో పూజించి భగవన్నామ సంకీర్తనం చేసి యథాశక్తిగా మహాత్ములకు దానం చేసుకుంటే వాడు పాపాల నుంచి విముక్తి పొందుతాడు, శాశ్వత ముక్తి పొందుతాడు అని ఆ కథ చెబుతాను విను అని అన్నాడు. పూర్వం చైత్రరథం అనేటటువంటి ఒకానొక ప్రాంతంలో చైత్రరథం అని ఒక గొప్ప ఉద్యానవనం ఉండేది. అక్కడ ఓ ద్విజుడు, ఆయన పేరు మేధావి, శరీరంతో స్వర్గానికి వెళ్ళాలి అనుకొని తపస్సు మొదలు పెట్టాడు. ఆయన పేరే మేధావి కదా, మామూలు మేధావి కాదు. అందరము శరీరము విడిచాక స్వర్గానికి వెళతారు. నేను శరీరంతో స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నాను. సశరీరంగా స్వర్గానికి వెళ్ళడం అసంభవం. ఎక్కడో హరిశ్చంద్రుడు వెళ్ళాడు, ద్వాపర యుగంలో ధర్మరాజు వెళ్ళాడు. కొద్ది మందిని పక్కన పెడితే ఎక్కువ మంది చనిపోయిన తరువాతే స్వర్గానికి వెళతారు పుణ్యములు చేస్తే. శాస్త్ర ప్రకారం అయితే ధర్మాచరణము చేసినవాడు, ekadashi వ్రతాదులు చేసినవాడు శరీరం విడిచాక స్వర్గం మాత్రం గ్యారంటీగా పొందుతాడు, ముక్తి పొందినా పొందకపోయినా. కానీ ఈ మేధావికి శరీరము విడిచిపెట్టకుండా శరీరంతోనే, మానవ శరీరంతోనే స్వర్గానికి పోవాలని అనిపించింది. అందుకని చైత్రరథం అనే ఒకానొక వనంలో కూర్చొని అతి కఠోర దీక్షతో మహాతపస్సు చేశాడు. ఇంద్రియాలను అదుపులో పెట్టుకుని తపస్సు చేశాడు. కామ క్రోధ లోభ మోహ మద మచ్చరాలను జయిస్తూ మహాతపస్సు చేశాడు. ఇలా ఉండగా ఒకనాడు మంజుఘోష అనే ఒక అప్సరస అటూ ఇటూ తిరుగుతూ ఈ చైత్రరథానికి వచ్చింది. అక్కడ ఈయన్ని చూసింది. కొంతమందికి భగవంతుడు ఇచ్చిన సౌందర్యం ఇతనికి ఉంది. ఇతనికి ఏమి అందం, ఏమి అందం అనుకున్నది. వెంటనే ఏం చేసింది? ఈయన్ని ఏమైనా సరే బుట్టలో వేసుకోవాలనుకుంది. అతనితో కామోపభోగాలు అనుభవించాలని అనుకుంది. అతను తపస్సు చేస్తున్న చోట ఎదురుగా కూర్చుని ఒక వీణ పెట్టుకొని చక్కగా పాటలు పాడటం మొదలుపెట్టింది. జగత్తునే పరవశింపచేసేటట్టుగా పాడటం మొదలుపెట్టింది. కొందరు పాడితే రాళ్ళు కరిగిపోతాయి, కొందరు పాడితే కళ్ళు తిరుగుతాయి. ఆవిడ అంత అద్భుతంగా పాడటం మొదలుపెట్టింది. ఆమె అందంగా పాటలు పాడుతూ ఉంటే ఆ గాన మాధుర్యానికి కళ్ళు మూసుకొని ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరీ మంత్రజపం చేస్తున్న మేధావి టక్కుమని కళ్ళు విప్పి చూశాడు. ఎదురుగుండా పరమసుందరి మంజుఘోష కనపడింది. పాల నురగలాంటి చర్మంతో ఉంది. మంచి విశాలమైన నేత్రాలతో ఉంది. గిరజాల జుట్టుతో ఉంది. సమున్నత వక్షస్థలంతో ఉంది. మంచి లోతైనటువంటి నాభితో ఉంది. ఉందా లేదా అనిపిస్తున్న నడుముతో ఉంది.
ఆ సౌందర్యానికి వాడికి మతిపోయింది. మన్మధుడు హృదయం అనే కవచం తెగిపోయేలా బాణం వేశాడు. అంటే ఆమెను చూడగానే పరవశుడైపోయాడు. తనను తాను మర్చిపోయాడు. వెంటనే ఆయన కమండలం పక్కన పారేశాడు. జటాజూటాలు విప్పేశాడు. దండం పక్కన పడేశాడు. రెండు చేతులు చాచి మంజుఘోష మంజుఘోష అంటూ ఘోషిస్తూ నన్ను అనుగ్రహించు అన్నాడు. మంజుఘోష ఆయన తన దగ్గరకు రాగానే తాను ఆనందపడిపోయింది. అమ్మయ్య, ఈయన లొంగిపోయాడురా బాబు అనుకున్నది. ఇక ఈ మునీశ్వరుడు ఆ మంజుఘోష పగలు లేదు రాత్రి లేదు, కామక్రీడలతో తన జీవితం చాలా కాలం గడిపేశారు. ఈ కామాతురులకి కాలం తెలియదు. ఎప్పుడు రాత్రి అయ్యిందో ఎప్పుడు పగలు అయ్యిందో తెలియదు. అసలు రాత్రులు గడుస్తున్నాయా, పగలు గడుస్తున్నాయా, రోజులు గడుస్తున్నాయా, ఇవాళ వారం ఏమిటి, వర్జ్యం ఏమిటి అనేది లేదు. వాళ్ళు బయటకు వెడితే ఒట్టు, ఆ ఇద్దరూ తప్ప మరొకరు లేరేమో ఇక్కడ అని అలా గడిపేశారు. మహాసౌందర్యవతి అయిన మంజుఘోష యొక్క వ్యామోహంలో పడిపోయి కామక్రీడల్లో గడిపేశాడు ఆయన. యాభై ఏడు సంవత్సరాలు గడిచింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. అప్పటికి మంజుఘోష నేను స్వర్గం నుంచి వచ్చి ఇక్కడే ఇరుక్కుపోయానురా బాబు, ఈయనతో ఎంతకాలం ఉన్నా బాగానే ఉంటుంది, కానీ ఇంద్రుడి దగ్గరకు వెళ్ళకపోతే ఇంద్రుడు ఏమంటాడు అని అనుకొని, ఏమండి ఇక చాలండి, నేను స్వర్గానికి వెళ్ళొస్తానండి అంది. దాంతో మునీశ్వరుడు ఏమన్నాడంటే, ఏమిటి ఇంకా రాత్రి గడవలేదు, అప్పుడే వెళ్ళిపోతావా అన్నాడు ఆ ముని. ఆవిడ నవ్వి, ఎన్ని రాత్రులు గడవాలండి అంది. ఇవాళకి ఇప్పుడే చీకటి పడింది, ఇందాక ఒక గంట క్రితం నువ్వు వచ్చావు అంతే కదా అన్నాడు. ఈ రాత్రి తెల్లారాక వెళ్దువుగానిలే అనగానే అప్పుడు మంజుఘోష ఈయనకి అసలు కాలం కూడా తెలియలేదని కనిపెట్టి మంజుఘోష రెండు చేతులు జోడించి, మహాత్మా, నీకు తెలియనిది ఏమున్నది? త్రికాలజ్ఞుడివి, మహాతపస్సంపూర్ణుడివి, ఇక్కడే ఇప్పుడే రాత్రి అయ్యిందో ఎన్ని రోజులు గడిచాయో ఒకసారి చూడు అనగానే వెంటనే ఒక్కసారి కళ్ళు మూసి చూశాడు. యాభై ఏడు సంవత్సరాలు కాలం గడిచిపోయింది అని అర్థమైంది ఆయనకి. ఆయనకి మతిపోయింది. శరీరంతో స్వర్గానికి వెళ్ళడం కోసం మహా తపస్సు చేస్తున్న నేను నీ శరీరమే స్వర్గం అనుకొని నీ శరీరాన్ని కౌగిలించుకుంటూ రతి క్రీడల్లో పడిపోయి యాభై ఏడు సంవత్సరాలు ఇలా గడిపేశానా? అయ్య బాబో, నా తపస్సు అంతా పాడు చేశావు. దౌర్భాగ్యురాలా, ఎందుకు వచ్చావు ఇక్కడికి? భ్రష్టురాలా, ఎంత పని చేశావు?
స్నానం నశించింది, సంధ్యావందనం నశించింది, జపం తపం అన్నీ తగలబడ్డాయి నీ వల్ల. నేను భ్రష్టుడిని అయిపోయాను. నీలాంటి దానికి ఏదో ఒక ప్రాయశ్చిత్తం చేయాలి, పిశాచివి కమ్ము అన్నాడు. అనగానే మంజుఘోష వినయంగా నమస్కరించింది. స్వామి, ఇది నా ఒక్కదాని తప్ప? ఇది నా అపరాధమేనా? నీది కూడా ఇందులో అపరాధం లేదా? నేను వచ్చి ఏదో పాట పాడాను అనుకో, నేను నీ వెంట పడ్డాను, మోహంలో పడ్డాను అనుకో, మరి నీ ఇంద్రియ నిగ్రహం ఏమైంది? పైగా శాస్త్రం ఏం చెబుతున్నది? వనిత తనంత తాను కామ క్రీడ కోసం వచ్చి నాకు సంతానం ప్రసాదించండి, శరీర సౌఖ్యం ప్రసాదించండి అని అడిగితే తపస్సులు తప్పక ఆ స్త్రీని సుఖపెట్టాలని ధర్మశాస్త్రం చెబుతున్నది కదా. నీకు అన్నీ తెలుసు. తెలిసి ఉండి నువ్వు ధర్మబద్ధంగా నడుచుకొని కూడా మధ్యలో నాకు శాపం ఇచ్చావా? నేను ఎంతకాలం ఇలా పిశాచి రూపంలో ఉండాలి? ఎప్పటికీ నాకు ఇక విముక్తి లేదా? నన్ను అనుగ్రహించవా? అయినా యాభై ఏడు సంవత్సరాలు నీకు సుఖం ఇచ్చాను, యాభై ఏడేళ్ల పాటు నీతో గడిపాను. నువ్వు నా వెంట పడితే చీపో అని గెంటేశానా? అటువంటిది నిన్ను ఎంతో సుఖపెట్టి నీ వెంటపడి నీవే సమస్తం అనుకున్న నాకు పిశాచి రూపం ప్రసాదిస్తావా? నేను ఈ పిశాచి రూపంలో ఉండలేను, నన్ను అనుగ్రహించు, నాకు శాప విముక్తి ప్రసాదింపు. క్షణాధిక కోపులే బ్రాహ్మణోత్తములు. బ్రాహ్మణులు ఎప్పుడూ క్షణం కంటే ఎక్కువ కోపంతో ఉండరని చెప్తారు. నీ కోపం కూడా తొలగించుకో అనగానే ఆయన పశ్చాత్తాపపడి, సుందరి, నీవు అన్నది నిజమే. నువ్వు నిజంగా నా దగ్గరికి వస్తే నేను మాత్రం ఇంద్రియ నిగ్రహంతో ఉండొద్దు. నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. పైగా నాకు ఎంతో కాలం నువ్వు సేవ చేశావు, సౌఖ్యం ఇచ్చావు. అటువంటి నిన్ను క్షణికోద్రేకంలో శపించాను. నా తపస్సు పాడైపోయింది. శరీరంతో స్వర్గానికి వెళ్ళే యోగం పోయిందనే బాధతోటి శపించాను. ఇది తప్పే. అయినా శాపాన్ని ఇప్పుడు వెనక్కి తిప్పుకోలేను. పూర్తిగా శాపాన్ని తిప్పలేను. కానీ శాపాన్ని మార్పు చేస్తాను. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది ekadashi వ్రతం. అందులో చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి పాప విమోచని అని పేరు. ఏ పాపమైనా పటాపంచలు చేసే ఏకాదశి అది. నువ్వు చైత్రమాసంలో కృష్ణపక్షంలో ఏకాదశి రాగానే తెల్లవారుజామున లేచి యమునా నదిలో స్నానం చేయి.
అంటే ఆవిడ యమునా నదీ తీరంలో ఉంది. అందుకనే ఆయన ఆ మాట అన్నాడు. యమునా నదిలో స్నానం చేయి. ఆ రోజు తెల్లవారుజామున ఇసుకతోటి శ్రీ లక్ష్మీనారాయణుల ప్రతిమను గాని శివలింగాన్ని గాని చేసుకుని భక్తి శ్రద్ధలతో తులసీ దళాలతో మారేడు దళాలతో పూజించు. ఆ రోజంతా ఉపవాసం ఉండు. గోవింద నామస్మరణ చేయి. శివశివ అని పలుకు. దానివల్ల నీకు మహాపాపం తొలగిపోతుంది అనగానే ఆవిడ ఆరు నెలల వరకు ఎదురు చూసింది. ఎందుకంటే అప్పటికి ఆరు నెలలకి చైత్రమాసం వస్తుంది. అలా చైత్రమాస కృష్ణపక్షం రాగానే యమునా నదికి వెళ్ళింది. యమునా నదిలో అత్యంత భక్తి శ్రద్ధలతో గోవింద నామస్మరణం చేస్తూ స్నానం చేసింది. కుంకుమ ధరించింది. లక్ష్మీనారాయణులను శివుణ్ణి భక్తితో పూజించింది. బిల్వదళాలతో తులసీ దళాలతో పూజించింది. పూజానంతరం యథాశక్తిగా అడవిలో ఉన్న పళ్ళు పట్టుకొచ్చి నివేదన చేసింది. రాక్షస రూపం ధరించిన మంజుఘోష ఆకలిని కూడా జయించి అన్నీ జయించి మహాభక్తితో వ్రతం చేసింది. ఉపవాసం పూర్తయింది. ద్వాదశి రాగానే ఒక్క తులసీదళం నోట్లో వేసుకుని నమిలింది. ఎప్పుడూ కూడా ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవాడు ద్వాదశి గడియలు దాటకుండా ఏదో ఒకటి తినాలి, తాగాలి. అందుకే ఆవిడ తులసీదళం తిన్నది. తినడంతోటి చూడండి, మహాపాపం ఆ క్షణమే ఆమెకి తొలగిపోయింది. పిశాచ రూపం కాస్తా పోయి మళ్ళీ మంజుఘోషగా పరమసుందరిగా మారిపోయింది. అప్పుడు మేధావి దగ్గరకు వెళ్ళి, మహాత్మా, నీ దయతో మళ్ళీ నాకు నా స్వశరీరం వచ్చింది, ధన్యవాదాలు అని స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పుడు మేధావి ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేసి, నాయనలారా చూశారు కదా, పిశాచాలకు కూడా విముక్తి ప్రసాదించే దివ్యమైనది చైత్ర కృష్ణ ఏకాదశి, దానికి పాప విమోచని అని పేరు అని అందరికీ చెప్పి అందరినీ కూడా ఉపవాసం ఉండమన్నాడు. ఈ కథని చైత్ర కృష్ణ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్న రోజున విని కథా అక్షతలను చేత్తో పట్టుకున్న వాళ్ళు దాన్ని భగవంతుడి దగ్గర వేసి ఆ తరువాత ఆ అక్షతలను తల మీద వేసుకోవాలి. అప్పుడు స్వయం పాకం తప్పక దానం చేయాలి. ఏకాదశి నాడు ఎంతో కొంత దానం చేసుకోవాలి.
క్లుప్తంగానే చేసుకోండి మీ శక్తిని బట్టి. ధనవంతులు బంగారం, వెండి వంటివి కూడా, వస్త్రాలు వంటివి కూడా దానం చేయండి. అసలు దానమే ఈ మనుషుల్ని ఎప్పటికైనా తరింపజేస్తుంది. దానం చేయని వాడు ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా వాడి జీవితం వ్యర్థం అవుతుంది. అందువల్ల అవన్నీ తప్పక చేసుకోవాలి. ఈ కథని మాంధాతకి రోమశ మహర్షి చెప్పాడు. ఈ వ్రతాలు చేయమని చెప్పి తాను చేసి ప్రజలతో చేయించాడు. మాంధాత కారణ జన్ముడు. ఆయన ఎలాగో లవణాసురుడి చేతిలో మరణించి వైకుంఠానికే పోయాడు. మనము కూడా యథాశక్తిగా ఈ ఏకాదశి వ్రతాలు చేసి హరినామ స్మరణ చేసి ఇతరుల చేత చేయించండి. అందులో ఇది కలియుగం. కలియుగంలో ఏకాదశి వ్రతం వంటి వ్రతాలు మరుగైపోయాయి. ఈ యుగంలో మరింత భక్తితో చేయండి. అన్యమతాల్లోకి పోయి పాడైపోతున్న వాళ్ళందరికీ నచ్చజెప్పి ఈ వ్రతాలు చేయించి వాళ్ళందరూ శరీరంతో కాకపోయినా శరీరం విడిచిపెట్టాకైనా దివ్యలోకాలకు వెళ్ళేలా చేయండి. ఈ వ్రతం వల్ల ముందు సంపదలు వస్తాయి, తరువాత ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఆ తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుంది. ఇవన్నింటినీ పొందండి, తరించండి, ఆచరించండి. ప్రతి ఒక్కరూ చైత్ర కృష్ణ ఏకాదశి పాప విమోచని వ్రతం చేసి సర్వ పాపాల నుండి విముక్తులు కండి. Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ.